తేదీ ఇరవై ఐదు ఏప్రిల్ నాడు మన బనమిపల్లి సరస్స మల్లికార్జున వైఎస్ దగ్గర జరిగిన యువపడి దాడి ఘటనలో తేదీ పద్నాలుగో దాగినాడు తన తల్లి కాంప్లైంట్ ఇవ్వగా శ్రీకాంత్ చనిపోవడం వల్ల తల్లి కాంప్లైంట్ చేసి కేసు నమోదు చేసిన పోలీసులు మామూలు రోడ్లు పట్టిస్తారు ఆ దాడిలో పాల్గొన్న నిందితులైన పది మందిని గుర్తించి అందరినీ కూడా ఈరోజు ఎనిమిది మందిని ముందుగా అరెస్ట్ చేసి ఈరోజు మార్నింగ్ పట్టుకొని అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది దీనిలో భాగంగా ఈ మన చింతపల్లి రవికుమార్ రెడ్డి అని చెప్పేసి ఏ వను ఈయన కౌంటర్లో మొట్టమొదటి శ్రీకాంత్తో గొడవపడిన వ్యక్తి అటు వ్యక్తితో పాటు అరుణ్ కుమార్ రెడ్డి ఓనర్ వన్ ఆఫ్ ది ఓనర్ ఆఫ్ ది వైన్ షాప్ అదేవిధంగా రాకేష్ వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి కోట్లో ప్రవీణ్ కుమార్ రెడ్డి ఈయన ఓనరు యొక్క అరుణోళ్ళ బ్రదరు అదేవిధంగా శివశంకర్ ఈయన ప్రస్తుతం అప్స్టాండింగ్ వండు ఇతను ఈ ప్రవీణ్ వాళ్ళ తర్వాత ఏ సిక్స్గా కృష్ణారెడ్డి ఇతను ఈ అరుణ్ వాళ్ళ ఫాదరు వన్ ఆఫ్ ది ఓనరు అదేవిధ పికిలీ వెంకటేష్ ఇది వైన్శాఖలో పనిచేసే వ్యక్తి తర్వాత జరపటి చెన్నమ్మ ఈ మూడ స్పీపర్ వైనశాఖలో పనిచేస్తుంది తద గంగోని చంద్రప్రకాష్ గౌడు ఈయనది వన్ ఆఫ్ ది ఓనర్ యొక్క వైన్ షాప్ ఓనర్ యొక్క కొడుకు వైన్ షాప్ అతని పేరు మీద వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉన్నది అదేవాడు రఘుపతి రెడ్డి అబ్స్కాండే ఉన్నారు ఈ పది మందిలో ఇద్దరు అబ్స్కాండర్ ఎనిమిది మందిని పట్టుకొని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపుదామని త్రీ నా టూ కింద అంటే సెక్షన్ త్రీ నా టూ పైన ఇవ్వడం జరిగింది మీకు త్రీ ఫార్టీ టూ త్రీ టూ త్రీ ట్వంటీ త్రీ రెడ్ విత్ థర్టీ ఫోర్ ఐపీసీ కింద కేసు నమోదైంది ఈ దర్యాప్తులో భాగంగా ఈ వైన్ షాప్ దగ్గర మొట్టమొదటిగా ఫస్ట్ చిన్న గొడవగా స్టార్ట్ అయ్యి అది ప్రమాణంగా చంపేకాడికి వెళ్ళింది అటు శ్రీకాంత్ ఆరోగ్య ట్రీట్మెంట్లో చికిత్స పొందుతూ మనకు యశోధ హాస్పిటల్కి పోయినాక పద్దాలు తడి చనిపోవడం జరిగింది దాని మీద వాళ్ళ తల్లి గారిని వెంకటేశ్వర కంప్లైటివ్గా మనం కేసు త్రీనాడు మర్డర్ కేసు నమోదు చేసి నేను ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది ఆ డివిడి సీజ్ చేయడం జరిగింది సీన్లో నుంచి అది ఎఫ్ఎస్ఎలో పోయి ఇంకా అది యాక్చువల్గా ఫిఫ్టీన్ డేస్కే ఉంది డాటా అని చెప్తున్నారు అయినా పర్వాలేదు మేము మన ఎఫ్ఎస్ఆర్ ఉండదు గోర ల్యాబరేటరీ అట్లా పంపించి రిట్రీట్ చేయడం జరుగుతుంది మొట్టమొదటిగా ఫస్ట్ చిన్న గొడవగా స్టార్ట్ అయింది అది క్రమంగా అది మర్డర్గా దారి తీసింది అట్టి కాబట్టి అట్టి వ్యక్తిని మర్డర్ కేసు కింద నమోదు దీని ప్రకారం మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను గత ఈ కేసు నమోదైన నుంచి పద్నాలుగు నమోదైంది అలా పద్దెనిమిది తారీఖు అంటే ఫోర్ డేస్ మేము ఏ కేసు అయినా సరే మర్డర్ కేసు అంటే ఇనివిషియన్ చేయాల్సి వస్తుంది ఆ ఇనివిషియన్లో పోలీసు కూడా ఫ్రీడమ్ కావాలి చాలామంది ఏంటంటే కొంతమంది ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని ఎవరో తీసేస్తున్నారని చెప్పేసి కొన్ని సంఘాలు ఏదో జరగబోతుందని చెప్పేసి తప్పుడు వార్తలు తప్పుడు ప్రచారం చేస్తాను వాట్సాప్ గ్రూప్లో నేను అంతే దాడగా చెప్తాను కొంతమంది వాట్సాప్ గ్రూప్లో చేస్తూ ఉన్నారు దయచేసి మన మీడియా తప్పున ఇలాంటి వార్తలని ఎవరు నమ్మవుతూ మన డిపార్ట్మెంట్ పరువు తగ్గించే ప్రయత్నాలు వాళ్ళ స్వార్థాల కోసం కొంతమంది మా మీద లేనిపోని అభణాలు డిపార్ట్మెంట్ మీద నమ్మకాన్ని పోగొట్టే ప్రయత్నాలు చేయకండి దీంట్లో ఎటువంటి ఇన్ప్లేస్ లేదు చట్ట ప్రకారం ఏదైతే పాల్గొన్నారో ఎవిడెన్స్ బేస్ నడుస్తుంది రోజు ప్రతి ఒక్కరు కూడా ఎవిడెన్స్ వేసి నడుస్తుంది రేపు పొద్దున కోర్టులో సమానం నేను చెప్పాల్సి వస్తుంది కాబట్టి నేను రేపు ఇన్వి ఇన్విషన్ పర్పస్లో ఏది ఉంటే అది కరెక్ట్గా చేసుకుంటే రేపు పోవాల్సి వస్తుంది లేకపోతే నన్ను కోర్టు అక్ష్యం చేసే అవకాశం ఉంది కాబట్టి మేము ఆ ఇన్విషన్ పర్పస్లో మేము అప్రూవ్ తీసుకొని ఇన్విషన్ చేసి పర్ఫెక్ట్గా కోర్టులో సబ్మిట్ చేసినప్పుడే ఆ కేసు కన్విన్షన్ ఆస్కారం ఉండదు లేదు ఎవరు ఇంట్లో ఎవరో ప్రెజర్ పెట్టను వాళ్ళు ఇంకోటి గొడవ చేశారని చెప్పేసి అప్పటికప్పుడు హడాబడిగా రిమాండ్ చేయడం వల్ల అది పట్టుకొచ్చి అప్పుడు ఏం రేపించడం చేయడం వల్ల అన్ని లోపం లోపంలో ఏర్పడతాయి దయచేసి ఇది కొంచెం అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా నిష్పక్షపాతంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా మేము ఉన్నది ఉన్నట్టుగా చట్ట ప్రకారము నిజాయితీగా ఈ రిమైండర్ చేస్తాము ఇదే కేసు కాదు ఏ కేసు అట్లే చేస్తాము కానీ కొంతమంది వార్తా కొంతమంది సోషల్ మీడియాలో ఉన్నాయి లేని ఈ ప్రజల్లో చె కొంచెం అపోహలు కలిగిస్తున్నారు అటు వారిపై కూడా ఈసారి తప్పుడు ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా వాడి మీద నోటీసులు పంపి వాడడం కూడా జ్యుడిషియరీ కిందకి చెప్పి ప్రయత్నం కూడా చేస్తాం మా సెక్యూరిటీ ఆఫీసర్ చెప్పి ఎస్పీ గారు కరెక్ట్గా ఉన్నారు మాకు ఎప్పటికప్పుడు ప్రతి కేసులో ఇన్విషియేషన్లో మాకు సలహాలు సూచనలు ఇస్తా ఉన్నారు ఇనివేషన్ పర్పస్లో ఖచ్చితంగా మేము ఉన్నదని కూడా చేస్తాం ఇది మీ ద్వారా కొంచెం తెలియజేస్తే ప్రజలకు బాగుంటుంది శని యువత కూడా చెప్పదలుచుకున్న వైన్ షాపులు కూడా పోయి ఇది మరణ దారి తీసింది దయచేసి యువత కావచ్చు ఇంకెవరైనా కావచ్చు ఏదైనా సంఘటనకి ఆవేశం లోను కాకుండా ఇమ్మీడియట్గా కన్సల్ట్ మా డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి కేసు నమోదు చేసుకోవడమా లేకపోతే కూర్చొని పెద్ద మనుషులతో మాట్లాడుకొని సమస్య పరిష్కారం చేసుకోవాలని చట్టాన్ని చేతిలో తీసుకొని తనకు తనగా ఒక నిర్ణయం తీసుకొని ఇష్టవగా మనం చట్టాన్ని ఉల్లంఘించిన చేయరాదు ఏదైనా మీ సందర్భం వచ్చినా కూడా మా దగ్గర రావాలి లేకపోతే పెద్దల దగ్గరకు పోవచ్చు